Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. సింహ రాశి వారికి నెల చాలా మధ్యస్థంగా ఉంటుంది మరియు పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా స్థానికులు సంతోషంగా ఉంటారు. అలాగే సరైన కార్యకలాపాలను పూర్తి చేయడంతో సంతోషంగా ఉండండి. మనం స్థానికుల ఆరోగ్యం గురించి మాట్లాడినట్లయితే హెచ్చు తగ్గులు ఉంటాయి, అందువల్ల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. పాయింట్. అలాగే స్థానికులు అనారోగ్యంతో బాధపడే అవకాశం ఉన్నందున మీ ఆహారపు అలవాట్లపై సరైన శ్రద్ధ వహించండి. కెరీర్ పరంగా చూస్తే ఈ నెల చాలా బాగుంటుంది. నెల ప్రారంభంలో దశమ ఇంట్లో గురు మరియు కుజుడు వంటి గ్రహాల ఉనికి ఉంటుంది. అలాంటి గ్రహాల ప్రభావం వల్ల స్థానికులు తమ పనిలో పరిణతి చెందుతారు. మీరు మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేయడానికి మీ అనుభవం మరియు శక్తి స్థాయిల యొక్క సరైన ప్రయోజనాన్ని పొందుతారు. మీకు కేటాయించిన పని సకాలంలో పూర్తి చేయబడుతుంది మరియు సక్రమంగా నిర్వహించబడుతుంది. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఈ నెల కష్టపడి పని చేస్తారు మరియు మీరు కూడా కష్టపడి ఫలవంతమైన ఫలితాలను పొందుతారు. ఐదవ ఇంటికి అధిపతి అయిన దేవగురువు బృహస్పతి ఈ నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటారు. ఇది మీరు విద్యను అభ్యసిస్తున్న ప్రదేశంలో క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపికయ్యే అవకాశాలను పెంచుతుంది మరియు మెరుగైన ఉద్యోగ స్థితికి కూడా దారి తీస్తుంది. కుటుంబ జీవితంలో ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈ మాసమంతా కేతువు రెండో ఇంట్లోనే ఉంటాడు. రెండవ ఇంట్లో కేతువు యొక్క స్థానం రెండు అర్థాలను కలిగి ఉండే వాటిని మాట్లాడటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది మరియు మీ ముందు ఉన్న వ్యక్తులు మీ చర్చలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కుటుంబ వాతావరణం ఇబ్బంది పడుతుందని అర్థం. ప్రేమ జీవితం గురించి మాట్లాడితే ఐదవ ఇంటికి అధిపతి దేవగురువు బృహస్పతి ఈ నెల మొత్తం 10వ ఇంట్లో కూర్చుంటాడు. ఇది మీ ప్రేమ సంబంధంలో హెచ్చు తగ్గులకు దారి తీస్తుంది. నెల ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు మొదటి ఇంట్లో ఉంటారు మరియు ప్రేమ సంబంధంలో మొత్తం శృంగార భావన పెరుగుతుంది. స్థానికుల హృదయాలలో ప్రేమ ఉంటుంది కాబట్టి మీరు మీ ప్రియమైన వారికి ప్రేమను తెలియజేయాలనుకుంటున్నారు. ఆరోగ్యపరంగా ఈ మాసం కాస్త బలహీనంగా ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల ప్రారంభంలో 12వ ఇంట్లో ఉంటాడు మరియు తిరోగమన శని మొదటి ఇంటిపై దృష్టి పెడుతుంది మరియు దీని ఫలితంగా ఆరోగ్య స్థితిలో హెచ్చుతగ్గులు ఉండవచ్చు. మీరు సులభంగా గుర్తించగలిగే కంటి సమస్యలు మరియు కంటి నొప్పిని కూడా ఎదుర్కోవచ్చు.